ప్రస్తుతం దేశంలో చాలా హాట్ టాపిక్గా ఉన్నటువంటి పేరు హిండెన్‌బర్గ్. వాళ్ళు విడుదల చేసినటువంటి ఒక సంచలన నివేదిక ఏకంగా అక్రమ నిధులు ఏవైతే ఉంటాయో ఆఫ్షోర్ అకౌంట్స్ నుంచి వచ్చేటివి, వాటిని నియంత్రించాల్సిన బాధ్యతలో ఉన్న సెబీ చైర్మన్ని అందులో వాటాలు ఉన్నాయి అని చెప్పి ఏకంగా వాళ్ళు విడుదల చేసిన సంచలన నివేదిక చుట్టూ దేశంలో చాలా రాజకీయ పార్టీలు చాలామంది దీని చుట్టూ చర్చిస్తూ ఉన్నారు. అండ్ చాలామంది వెతుకుతూ ఉన్నారు, అసలు ఈ హిండెన్‌బర్గ్ ఏంటి, ఈ హిండెన్‌బర్గ్ ఎవరిది, ఏంటి, వాళ్ళు ఏం చేస్తారు, ఎందుకు ఇక్కడ ఇండియన్ స్టాక్ మార్కెట్లో ఆదాని కంపెనీల చుట్టూ వీటన్నిటిని బయట పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనే ప్రశ్న కూడా వస్తాయి. సో బై డిఫాల్ట్గా ఆదాని అంటే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం నడుపుతున్నటువంటి పార్టీకి వెన్నెముక లాంటి వ్యక్తి కాబట్టి, అండ్ ఇది ఇదంతా ఒక ఇంటర్లింక్ కాబట్టి క్విడ్ ప్రోకో వాళ్ళకి కావాల్సిన మీడియా వ్యవహారాలు, సోషల్ మీడియా వ్యవహారాలు వీటన్నిటికీ కనుక ఈయన డబ్బులు ఇస్తారు పార్టీలకు, ఆ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఈయనకు ప్రయోజనాలు కల్పిస్తారు. ఇదంతా ఒక క్విడ్ ప్రోకో లాగా జరుగుతూ పోతుందని విమర్శ ఎప్పటి నుంచో ఉంది లేదు. సో ఆ ఆ బెల్ట్లో భాగమైనటువంటి వాట్సాప్ యూనివర్సిటీ బ్యాచ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇది దేశ పరువు తీస్తున్నారనో మరొకటనో భారతదేశం మీద దాడినో రకరకాలు, అదొక పైత్యం వీళ్ళకు. సో that జనాన్ని ఏమార్చేకి. అండ్ అదే సమయంలో హిండెన్బర్గ్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారు, ద్వేషించే వాళ్ళు ఉన్నారు. ద్వేషించే వాళ్ళు ఇప్పుడు చెప్పాను కదా, ఇటువంటి బ్యాచ్ ప్రపంచంలో చాలా మంది ఉంటారు. ఇప్పటికి వాళ్ళు ఓవరాల్గా ఇరవై పైన నివేదికలు అయితే విడుదల చేశారు. వాళ్ళు విడుదల చేసిన నివేదికల చాలా కంపెనీల డొల్లతనం బయటపడిపోయింది. అండ్ అమెరికాలో నికోలా ట్రక్ అనే ఒక కంపెనీ దానికి సంబంధించిన నివేదిక విడుదల చేస్తే ఏకంగా దాని చైర్మన్ జైలుకే వెళ్ళిండు. వందల డాలర్లు, వందల మిలియన్ డాలర్ల డబ్బులు ఫైన్ కట్టించ కట్టుకోవాల్సి వచ్చింది ఆ కంపెనీ. ఇలాంటివి చాలా చోట్ల జరిగాయి. ప్రతి దగ్గర కూడా భారతదేశంలో కదా జరిగినట్లు ఏం చేసినా ఏదో దాడి చేద్దాం, ఏం చేసినా వాళ్ళ మీద నిందలేసేద్దాం, ఏం చేసినా ఏదో ఒకటి చెప్తాం, దాని లోతుల్లోకి వెళ్ళొద్దు, దాన్ని విచారించని విచారించకు, చైర్ చైర్మన్ సీట్లో ఉన్న వాళ్ళ మీదనే ఆరోపణలు వచ్చిన వాళ్ళని అదే సీట్లో ఉంచి మనం విచారణ తప్పుదారి పట్టిద్దాం, ఇటువంటి ఆలోచనలు అందరికీ ఉండవు కదా. అదే ఇప్పుడు ఓవరాల్గా ఈ హిండెన్‌బర్గ్ దాని వెనకల ఉన్నది ఎవరు అంటే యాక్చువల్గా ఫస్ట్ హిండెన్‌బర్గ్ అంటే ఏంటి, అది ఒక ఎయిర్షిప్ పేరు. ఎయిర్షిప్ పేరు అనే కంటే కూడా జర్మనీ మాజీ అధ్యక్షుడి పేరు. హిట్లర్ జర్మనీని పాలిస్తూ ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో నైన్టీన్ థర్టీ సెవెన్లో హిట్లర్ జర్మనీని పాలిస్తూ ఉన్నప్పుడు అంతకుముందు అధ్యక్షుడిగా ఉన్న హిండెన్బర్గ్ పేరు మీద ఒక ఎయిర్ షిప్ ఉంటుంది. ఆ ఎయిర్ షిప్ అట, ఎయిర్ షిప్ అంటే మీకు తెలుసు కదా, అంటే హైడ్రోజన్ బెలూన్లతో నడుస్తుంది. ఆ ఎయిర్ షిప్ అట అమెరికా పైనుంచి వెళ్తూ ఉంటే న్యూజెర్సీలో కింద భూమి మీద నుంచి చూసిన వాళ్ళు ఇట్లా ఇట్లా దాన్ని చూసే లోపల ముప్పై సెకండ్లలోనే మొత్తం అది పేలిపోయింది. ముప్పై ఐదు మందికి పైగా జనాలు చనిపోయారు. ముప్పై ఐదు మందికి పైగా జనాలు చనిపోయారు. మొత్తం ముప్పై సెకండ్లలోనే అది పోతుంది, పేలిపోయింది, పడిపోయింది, కింద అంతా జరిగిపోయిందట. అప్పుడు దాని మీద ప్రపంచంలో చాలా పెద్ద చర్చ జరిగిందట. అండ్ అప్పుడు చాలామంది హైడ్రోజన్ బెలూన్లతో నడిచే ఎయిర్షిప్లు ఈ విధమైన ప్రమాదాలకు గురవుతున్నా కూడా వాటిని నియంత్రించే విధంగా ఎవరూ చర్యలు తీసుకోవట్లేదు, ఆ లోపాలను సరిదిద్దుకోవట్లేదు, ప్రాణాలు పోయిన తర్వాత ఈ విధంగా బాధపడాల్సి వస్తుంది అనే దాని మీద చాలా పెద్ద చర్చ జరిగిందట. సో అదే ఆ హిండెన్బర్గ్ ఎయిర్షిప్ ఏదైతే ఉందో ఆ కొలాప్స్ కావడమే ఇన్స్పిరేషన్గా తీసుకొని అండర్సన్ అనే ఒక వ్యక్తి ఈ హిండెన్బర్గ్ని రెండు వేల పదిహేడులో ఈ కంపెనీ స్టార్ట్ చేశారు. దాని ఇన్స్పిరేషన్ ఆయన చెప్పేది ఒకటే, ఎందుకంటే అప్పుడు ఎయిర్షిప్ కూలిపోయింది, చాలా మంది జనాలు అనేది చనిపోయారు. అప్పుడు దాని అంతకుముందు దాని నుంచి పాఠాలు నేర్చుకుని ఉంటే ఈ మంది ఈ జనం అంతా చనిపోయే వాళ్ళు కాదు కదా. అదే విధంగానే ఆర్థిక పరమైన కుంభకోణాలు, స్టాక్ మార్కెట్ల కుంభకోణాలు ప్రపంచంలో చాలా చోట్ల ఇప్పటికీ చాలా మంది చనిపోతూ ఉన్నారు. ఆ ఆర్థిక పరమైన విషయాలు, ఆ మోసాలు అర్థం కాక అందులో చిక్కుకొని సామాన్యులే చాలా మంది చనిపోతున్నారు. అటువంటి వాళ్ళని కాపాడడం కోసం స్టాక్ మార్కెట్లలో, ట్రేడ్లలో ఎలాంటి మోసాలు జరుగుతాయో ఇవన్నీ మేము బయట పెట్టడం కోసం ఈ కంపెనీ స్టార్ట్ చేశాను అంటాడు ఆయన. చాలా మంచి మంచి యూనివర్సిటీలలో చదువుకున్నారు. తర్వాత ఎందుకో మరి ఇజ్రాయెల్లో ఒక అంబులెన్స్ డ్రైవర్గా కూడా పనిచేశారట. ఆయన ప్రొఫైల్లో కూడా ఉంటుంది, అండర్సన్ ప్రొఫైల్లో. సో ఇప్పుడు ఆయన కొందరితో కలిపి ఈ కంపెనీ అనేది స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి ప్రపంచంలో స్టాక్ మార్కెట్ ఎక్కడెక్కడ ఏ కంపెనీ ఎట్లా అక్రమాలు చేస్తుందో అవి బయట పెట్టుకుంటూ వస్తున్నారు. అల్టిమేట్గా ఆర్థిక మోసాల్లో చిక్కుకొని జనాలు చనిపోకుండా చేయడమే మా బాధ్యత అంటాడు ఆయన. సరే, వాళ్ళ మీద ఇప్పుడు నేను చెప్పాను కదా, కొందరు రకరకాల విమర్శలు చేసే వాళ్ళు కూడా లేకపోలేదు. మొత్తం మీద ఈ హిండెన్బర్గ్ అనే పుట్టుకైతే అది ఇన్స్పిరేషన్. ఆ ఎయిర్ షిప్ పేలిపోవడం, పేలిపోయి జనాలు చనిపోవడం, దాని ఇన్స్పిరేషన్ తీసుకొని ఇది పెట్టా అంటారు. మొత్తం మీద ఇది ఒక పెద్ద సంచలనం. ప్రపంచంలో ఏ కంపెనీకి సంబంధించి ఏ నివేదిక విడుదల చేసినా వాళ్ళ షేర్లు కుప్పకూలిపోతూ ఉంటాయి. అక్రమాలు బయటపడి జైలుకు పోయిన వాళ్ళు ఉన్నారు, కంపెనీలో పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్న వాళ్ళు రాజీనామాలు చేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అదొక పెద్ద సంచలనమే. మరి ఇప్పుడు ఆదాని కంపెనీలకు సంబంధించి మొత్తం వ్యవహారంలో సెబీ చైర్మన్ వాళ్ళ భర్త ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్పి అనుకున్నప్పుడు ఇది ఏ టర్న్ తీసుకుంటుందో తెలియదు మరి.